హాయ్ అండి, వరలక్ష్మి వ్రతానికి పీట ఎలా తయారు చేసుకోవాలో, కలశం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. నేను పెట్టుకునే విధంగా చూపిస్తాను అండి. ఎవరికైనా నచ్చితే, కొత్త వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మనము దేని మీద అయితే పెట్టుకోవాలో దానికి కొంచెం బాగా కడిగండి పీటని. పసుపు రాసుకోవాలి. పిండితో ముగ్గు పెట్టుకోవాలండి. తామర పద్మ ముగ్గు పెట్టుకోవాలి. కలశం మీద జాకెట్ ముక్క ఎలా మడత పెట్టుకోవాలో కూడా చూపిస్తానండి. ఇలా ఫస్ట్ పీటను తయారు చేసుకున్న తర్వాత అండి, దాని మీద ఒక జాకెట్ ముక్క వేసుకోవాలి. ఏదైనా క్లాత్ వేసుకోవాలండి కొత్తది. నేనైతే జాకెట్ ముక్క వేస్తున్నాను. బియ్యం పోసుకోవాలి కొన్ని. చెంబుకి పసుపు రాసుకోవాలండి. పసుపు రాసుకుని బొట్లు పెట్టుకోవాలి. దానిలో బియ్యం పోసుకోవాలి. కొందరు నీళ్లు పోసుకుంటారు. నీళ్లు, పసుపు, కుంకుమ. నేనైతే బియ్యము, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పూలు వేస్తాను. ఇలా తమలపాకులు పెట్టుకోవాలండి. ఐదే పెట్టుకోవాలని ఏం లేదు, రెండు తమలపాకులున్నా పెట్టుకోవచ్చు, లేకపోతే మామిడాకులున్నా పెట్టుకోవచ్చండి.
దీనిపైన కొబ్బరికాయ పెట్టుకోవాలి. అసలు దీనిపైన జాకెట్ ముక్క పెట్టుకుని అలాగే ఫస్ట్ అలాగే పూజ చేసుకునేవాళ్ళు అండి. ఇప్పుడు లక్ష్మీదేవి ఫేస్లు అవి పెట్టుకుంటున్నాము. ఇలా బ్లౌజ్ పీస్ పెట్టుకుని మేము వ్రతం చేసేసుకునేవాళ్ళం ఫస్ట్. ఇప్పుడిప్పుడు ఇంకా అది లక్ష్మీదేవి రూపులు వస్తున్నాయి కాబట్టి ప్రతిమలు అది కొనుక్కుని దానికి కడుతున్నాం అన్నట్టు. ఎవరిష్టం వాళ్ళదండి. అసలు కలిసామంటే ఇలానే పెట్టుకునేవాళ్ళం, ఫస్ట్ నుంచి అలాగే పెట్టేవాళ్ళం. సత్యనారాయణ వ్రతానికి వాటికి పెడతారు చూడండి, అదే అదే కలశం అన్నట్టు. నా దగ్గర లక్ష్మీదేవి రూపు ఉంది, ఇది తీసుకున్నానండి నేను. దానికి వెనకాల కట్టడానికి రింగులు ఇస్తాడు, వెనకాల కొన్ని రింగులు ఇస్తాడు. దానికి మనకు దారము నాలుగైదు పోగులు వేసుకుని దారం కట్టుకోవాలి. వాటికి దాన్ని కట్టే విధంగా బొట్లు పెట్టుకోవాలి. ఇలా కలిసి ముట్టి కలిసి పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చండి. పువ్వులు పెట్టేసుకుని మనం తో వస్త్రం వేస్తాం కదా, వస్త్రం వేసుకుని మన దగ్గర ఏమన్నా నగలు ఉంటే పెట్టుకుని కలశానికి పూజ చేసేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని పసుపు వినాయకుడిని చేసుకుని వ్రతం చేసేసుకుంటామండి, అంతే. ప్రసాదాలు మన ఎవరు ఏం పెట్టుకుంటే ఆ ప్రసాదాలు పెట్టుకుని నేనైతే ఇది ఈ లక్ష్మీదేవి ఫేస్ కొన్న దగ్గర నుంచి అండి ఇలా కడుతున్నాను. ఇప్పుడు ఇంకా మన దగ్గర ఏమైనా నగలు ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే పువ్వులు పెట్టేసుకోవచ్చు. వస్త్రం చేసుకున్నాను అండి, వస్త్రం వేసేసుకోవాలి. లక్ష్మీదేవి రూపు కొనుక్కుంటారు చూడండి, అలా రూపు కొనుక్కునే వాళ్ళు రూపు కూడా దీనికి వేసేయాలి. మన గాజులు చీర అవన్నీ అక్కడ పెట్టేసుకోవాలండి. వేసుకుని పెట్టేసుకుని వ్రతం చేసుకోవాలి. ఈ చెంబుకి ఇంకా చీర కింద కూడా కట్టుకోవచ్చు, ఎవరిష్టం వారిదండి.
అంతే అండి, ఇలా తయారు చేసేసుకుని నేనైతే ఇలా తయారు చేసుకుంటాను. ఒక్కోసారి చీర కడతా అండి చెంబుకి, అది కట్టే టైం లేకపోతే ఇలానే చేసేసుకుంటాను. తొందరగా అయిపోతుందండి ఇలా ఈజీగా. నేను మామూలుగా ఇది ఎలా కలిసానికి బ్లౌజ్ పీస్ ఎలా మడతలు పెట్టానో చూపిస్తాను అండి. బ్లౌజ్ పీస్ ఇలాగా రెండు మడతలు వేసుకోవాలి, అంటే నాలుగు మడతలు వస్తుంది. నాలుగు మడతలని ఇలాగా శంకు కింద మడతలు పెట్టుకోవాలండి. ఈజీగానే అయిపోతుంది. మనం పూజ చేసుకునేటప్పుడు అలా చేసుకుంటే ఒక్కోసారి కొంచెము సరిగ్గా రాదండి. ముందే తయారు చేసేసుకుని పెట్టుకుంటే మనం పూజ టైంకి పెట్టేసుకోవచ్చు. ఈ మిగిలిన క్లాత్ అంతా ఇలా మడతలు పెట్టుకోవాలి. మడతలు కొంచెం ఎక్కువైపోయినాయండి. ఇంకొక కొంచెం ఇంకొకటి మడత వేసేసి ఈ మిగిలిన చిన్న ఒక జానడంతా ముక్కు ఉంచుకునండి, దాన్ని ఇలాగ మడతలు పెట్టేసుకుని ఈ లోపలికి పెట్టేయాలి. అప్పుడు ఇంకా ఊడదండి, మంచిగా నీట్గా ఉంటుంది. కొత్త వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఇలా ఈ వీడియో చేస్తున్నా అండి. దీనిలో కొబ్బరికాయ పెట్టేసుకోవాలి, సరిపోతుంది. కొంచెం మనం ఇలా నొక్కినట్టు చేస్తే అలాగే ఉండిపోద్దండి, ఊడదు. ఇంకెలా కొబ్బరికాయ పెట్టుకోవాలి. కొబ్బరికాయకి ఇది పెట్టేసుకోవాలండి కలశం మీద పెట్టుకోవటానికి. అసలు మనకి ముఖ్యం ఇదే అన్న.